ఒక చిన్న గ్రామం, ఓ పచ్చని పొలాలు, మట్టి రోడ్లు, చెట్ల చల్లని నీడలతో నిండిన ఆ ఊరిలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. రాము రైతు కొడుకు, తెలివైన కాని కొంచెం ఆలోచించి పనిచేసేవాడు. శేఖర్ గోధుమ రంగు, ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాడు, కొంచెం తడబాటు కాని పెద్ద మనసున్నవాడు. రాము, శేఖర్ చిన్నప్పటి నుండి కలసి చదివారు. పాఠశాలకు వెళ్లేటప్పుడు ఇద్దరూ ఒకే పుస్తకం పంచుకుని చదువుకునేవారు. ఓ పండుగల్లో ఒకరికి ఒకరు సహాయం చేసుకునేవారు. ఒకరికి ఏమైనా సమస్య వచ్చినా ఇంకొకరు ముందే తోడుగా ఉండేవారు. ఒకరోజు గ్రామంలో పంచాయతీ వారు కొత్త బావి తవ్వడం గురించి నిర్ణయం తీసుకున్నారు. అందరూ రైతులు తమ పొలాల్లో నీటికి సహాయం అవుతుందని అనుకున్నారు. రాము అన్నాడు, మన ఇద్దరి పొలాల మధ్య తవ్వితే ఇరువురికి ప్రయోజనం అవుతుంది. కాని శేఖర్ అలా అనుకోలేదు. లేదురా రాము, నా పొలం అంచున పెడితే నా నీటి అవసరం బాగా తీరుతుంది అన్నాడు. ఇద్దరి మధ్య చిన్న గొడవ మొదలైంది. మాటలు కఠినంగా మారాయి. కొద్దిరోజులపాటు మాట్లాడుకోవడం కూడా మానేశారు. అప్పుడే గ్రామంలో కరువు వచ్చింది. వర్షాలు పడలేదు. పొలాలు ఎండిపోయాయి. రాముని పొలం, శేఖర్ పొలం రెండూ నీళ్లు లేక క్షీణించాయి. ఒకరోజు శేఖర్ తల్లి అనారోగ్యంతో పడిపోయింది. మందుకోసం రాము మాత్రమే సహాయం చేశాడు. తన గొడవ మరిచి రాత్రి సమయంలో మందులు తెచ్చి శేఖర్ ఇంటి తలుపు తట్టాడు. శేఖర్ కళ్లలో నీళ్లు కదిలాయి. రాము, నేను తప్పు చేశాను. నిజమైన స్నేహం అనేది స్వార్థం కాదని నువ్వు నిరూపించావు. రాము నవ్వుతూ అన్నాడు, స్నేహం అనేది పొలాలకోసమో బావులకోసమో కాదు శేఖర్. మన హృదయాల్లో ఉండేది. తర్వాత గ్రామస్థులు కొత్త బావి తవ్వేటప్పుడు రాముశేఖర్ ఇద్దరూ స్వచ్ఛందంగా కలిసి మధ్యలో తవ్వమన్నారు. వారి స్నేహం చూసి అందరూ మెచ్చుకున్నారు. గ్రామం మొత్తానికి ఒక పాఠం తెలిసింది. సంపదలు పోతాయి, కాని నిజమైన స్నేహం ఎప్పటికీ నిలుస్తుంది.